AER న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ త్యాగరాజ నగర వాయిద్య కళాకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కళావేదిక ప్రారంభం. కళావేదికను ప్రారంభించిన తుమ్మిడి సోదరులు. శ్రీ త్యాగరాజ నగర వాయిద్య కళాకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన స్వర్గీయ తుమ్మిడి పుల్లయ్య, శ్రీమతి జానకమ్మ గారుల జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన కళావేదికను మంగళవారం తుమ్మిడి సోదరులు తుమ్మిడి విజయకుమార్, అరుణ్ కుమార్, బుల్లి గోవిందరాజులచే ప్రారంభించారు. స్థానిక గౌతమిఘాట్లో ఉన్న సంఘ కార్యాలయం ముందు తుమ్మిడి సోదరులు మొక్కలు నాటారు. అనంతరం వారు మాట్లాడుతూ కళాకారులు ఈ వేదికను ఉపయోగించుకోవాలని వారు కోరారు. సాంస్కృతిక రాజమహేంద్రవరంలో నగర వాద్య కళాకారులకు పుట్టినిల్లని వారు అన్నారు. శ్రీ త్యాగరాజ విగ్రహం ముందు జ్యోతి ప్రజ్వలన గావించారు. వినాయకరావు నాదస్వర బృందంచే స్వామివారి పూజా కార్యక్రమం జరిగింది. అనంతరం సంగీత కచేరీ మృదంగం కె యోగేష్, క్లారినెట్ రామవరపు సహదేవుడు, నాగమణి డోలు శ్రీ రామవరపు సుధాకర్ సహకారం అందించారు. సంగీత కళాకారుల అభిమానులను వాయిద్య కళాకారుల సంక్షేమ సంఘం పాలకవర్గం సభ్యులచే సన్మానించారు. ఐదు యొక్క విశిష్టత కార్డులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు గాడిల్లి సత్యనారాయణ, అధ్యక్షులు రాలి పైడిరాజు, సెక్రటరీ ఉప్పాడ అప్పలరాజు, కోశాధికారి జాజిమొగ్గల రాము, పిరిడి రామకృష్ణ, గాడిల్లి కనకరాజు, గాడిల్లి ఈశ్వరరావు, పొన్నాడ మాధవ్, పి గోవిందు, రాలి సత్యరాజు, పెనుగూదురు సాయి తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే వారి దగ్గర వారి అన్నదమ్ములతో తిరగడం వల్ల కాస్త నేను నేర్చుకోగలిగాను. అదంతా కూడా వారిదే, ఇందులో నాదేమీ లేదండి. ఎందుకంటే ఏదన్నా ముందు వచ్చి వారి అమ్మగారు నాకు నా అదృష్టం ఏంటంటే వారి తల్లిగారు ఉండేటప్పుడు నాకు దక్కింది. కాబట్టి ఎంత చెప్పినా నేను తక్కువే వారి గురించి చెప్పడం అనేది. మరి విజయ్ కుమార్ గారి టైం చాలా అది ఇక్కడికి రారండి వారు. అలాగే వారికి ఒకే ఒకటి చాలా కార్యక్రమాల్లో వారిని తీసుకెళ్లి గార్డ్ ఆఫ్ ఆనర్ మొత్తం రాజమండ్రిలో అందరూ కూడా వారికి మొదటి రోజు నేను స్వయంగా చూశాను. ఈ యొక్క లయన్స్ క్లబ్ కావాలి, లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ గా వారికి దానికి గౌరవ.
ఓకేనా? సరిపోయిందా?
ఇప్పుడు ఫోటో తీయండి బా. ఎస్ సార్, ఇలా గ్రూప్ ఫోటో.
ఇప్పుడు తీయండి. కొద్దిగా వెనక్కి వెళ్ళమ్మ నువ్వు.